వామ్మో, ఎన్ని రియల్ హారర్ ఇన్సిడెంట్స్ చెప్పాను కానీ ఈ ఇన్సిడెంట్ అయితే వేరే లెవెల్లో ఉంది. అసలు నిజంగా దయ్యాలుంటాయా? ఒకవేళ ఉంటే అవి మనల్ని ఏమైనా చేస్తాయా అనే కన్ఫ్యూజన్ నుంచి బయటపడి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళకి స్టార్ట్ అయ్యింది. కొన్ని ఆత్మలు ఇంత క్రూరంగా కూడా ఉంటాయా అని ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాతే నాకు తెలిసింది. చెప్తున్న నాకే భయం వేసిందంటే ఫేస్ చేసిన ఆమె పరిస్థితి ఎలా ఉందో. ఈ వీడియో లెంత్ ఎక్కువగా ఉండడం వల్ల దీన్ని 2 పార్ట్స్ గా చేస్తున్నాను. ఇంతకీ వాళ్ళ లైఫ్ లో వాళ్ళు ఫేస్ చేసిన ఇన్సిడెంట్స్ ఏంటో తెలుసుకోవాలంటే మరి అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం.
నా పేరు శివాని. మా ఊరు వచ్చేసి నాగర్ కర్నూలు పక్కన అచ్చంపేట. నా చదువు ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకే ఆగిపోయింది. Because నాకు ఇంటర్లోనే మ్యారేజ్ ఫిక్స్ చేశారు. అబ్బాయి వాళ్ళు మా నాన్న తరపు బంధువు. 2023వ సంవత్సరం ఏప్రిల్ 26వ తేదీన మా పెళ్ళయింది. మా అత్తగారి ఊరు వచ్చేసి మేడిపూరి. పెళ్ళైన 15 రోజుల వరకు మేము అత్తగారింట్లోనే ఉన్నాము. మా హస్బెండ్కి సిటీలో మెకానిక్ సర్వీసింగ్ సెంటర్ ఉంది చింతల్లో. కాబట్టి మేమిద్దరం కూడా సిటీలోనే ఒక కొత్త ఇల్లు తీసుకున్నాము. ఆ ఇల్లు ఎలా ఉండేదంటే అందులో ఓన్లీ 2 రూమ్స్ మాత్రమే ఉండేవి. కొంచెం పెద్దవిగా ఉండేది. హాల్, కిచెన్ అలా ఏం ఉండదు. అయితే మేమేమనుకున్నామంటే ఒక రూమ్ ని బెడ్రూమ్ లాగా వాడుకొని ఇంకొక రూమ్ ఉంటుంది కదా, అందులోనే కిచెన్ హాల్ గా వాడుకునే వాళ్ళము. స్టెప్స్ కింద మాకు వాష్రూమ్ ఉండేది. మెట్ల సైడ్ ఉన్న రూమ్ ని మేము కిచెన్ హాల్ గా చేసుకున్నాము. గేట్ సైడ్ ఉన్న దాన్ని మేము బెడ్రూమ్ గా చేసుకున్నాము. మా ఇంటి పైన ఓనర్ వాళ్ళు ఉంటారు. కాకపోతే వాళ్ళు కూడా ఎప్పుడూ ఉండరు, పనులకి వెళ్ళిపోతూ ఉంటారు. కొత్త కాపురం కాబట్టి అక్కడ ఉండేది మేమిద్దరమే కాబట్టి కొత్తగా ఇంట్లోకి వెళ్లే ముందు మా పేరెంట్స్ కూడా వచ్చారు. మాతో పాటే ఒక 3 రోజులుండి ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. ఇళ్లల్లోకి వెళ్లే ముందు అంత మంచిగానే ఉంది, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. కానీ ఎందుకో ఫస్ట్ ఆ ఇంటిని నేను చూసి వచ్చినప్పుడే నాకు కొంచెం తేడాగా అనిపించింది. కానీ నేనేమనుకున్నానంటే కొత్త ప్లేస్ కదా, నాకు అలా అనిపిస్తుందేమో అనుకున్నాను. మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఉంది నేను మా హస్బెండే. మా హస్బెండ్ ఏంటంటే తను మార్నింగ్ 9ంటికి షాప్ ఓపెన్ చేస్తారు. మా వారి కింద కొంతమంది వర్కర్స్ ఉన్నారు పనిచేసే వాళ్ళు. నైట్ కొంచెం లేట్గా వస్తారు, అంటే 10, 10:30, అప్పుడప్పుడు ఇంకొంచెం వర్క్ ఉంటే 11 కూడా అవుతుంది. అక్కడున్న కొన్ని డేస్ తర్వాత అంత మంచిగానే అనిపించింది. ఒకరోజు ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. అయితే ఆ రోజు ఏం జరిగిందంటే నేను బెడ్ మీద కూర్చొని కరెక్ట్గా మిర్రర్కి ఆపోజిట్లో కూర్చొని ఫ్రూట్స్ తింటూ ఉన్నాను. అలా ఫ్రూట్స్ తింటూ మొబైల్ చూస్తూ ఉన్నాను. సడన్గా నాకు ఆ డోర్ దగ్గర ఎవరో ఉన్నట్టే అనిపించింది. కానీ నేను దాన్ని అంతగా పట్టించుకోలేదు. కొత్త ప్లేస్ కదా, అలానే ఉంటుందేమోలే అనుకుని మళ్ళీ నేను లైట్ తీసుకొని ఫోన్ చూస్తూ గ్రేప్స్ తింటున్నాను. అయితే మళ్ళీ నాకు అద్దంలో రిఫ్లెక్షన్ అవుతుంది. అందులో ఎవరో నిల్చున్నట్టు, ఆ డోర్ దగ్గర ఎవరో ఉన్నట్టు, నన్నే చూస్తున్నట్టు నాకేదో అనిపిస్తుంది. సరేలే ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉండడం వల్ల నా మైండ్ అలా ఉందేమో అని నేనేం చేశానంటే నా ఫ్రెండ్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నాను. అంటే భయమేస్తుంది, ఇంట్లో ఎవ్వరూ లేరు కదా, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాలేదు, బయట ఎవరికి చెప్దామన్నా గలీజ్గా ఉంటుంది కదా అని ఇంకా నేను తనకి కాల్ చేసి నాకు ఇలా ఇలా ఎవరో కనిపిస్తున్నారు, నాకు బాగా భయం వేస్తుంది అని చెప్తే అతనేమన్నాడంటే అలా ఏముండదులే, కొత్త ప్లేస్ కదా, నీకు కొత్తగా పెళ్ళయింది కదా, ఒక్కదానివే ఇంట్లో ఉన్నావు కదా, నీకు అలా అనిపిస్తుంది, దయ్యం సినిమాలు ఏమైనా చూస్తున్నావేమో అందుకే నీకు అలా అనిపిస్తుంది అని చెప్పాడు. దయ్యాలుండవు ఏం లేవు అన్నాడు. నేనేం అడిగానంటే నిజంగా దయ్యాలుంటే ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, అవి మనల్ని ఏమైనా చేస్తాయా అని అడిగితే ఏముండదులే, నువ్వు ఎక్కువ ఆలోచించకు దాని గురించి, ఊరికే వాటి గురించి ఆలోచిస్తే అవే మైండ్లో తిరుగుతూ ఉంటాయంటే సరే అని చెప్పి నేను కూడా ఇంకా కాల్ కట్ చేసిన తర్వాత నార్మల్గానే ఉన్నాను. ఇంకా ఈవినింగ్ మా వారు వచ్చాక జరిగింది చెప్తే అతనేమన్నాడంటే అలా ఏముండవు, నువ్వెందుకు ఎక్కువగా ఆలోచిస్తున్నావు దాని గురించి, ఎక్కువగా పట్టించుకోకు, కొత్త ప్లేస్ కదా ఏముండదులే అన్నాడు. అలాగే అనుకుని నేను కూడా సైలెంట్ అయిపోయాను. ఆ నెక్స్ట్ డే ఏమైందంటే మా ఆయన పొద్దున్నే లేచి టిఫిన్ చేసేసి 11ంటికి వర్క్కి వెళ్ళిపోయారు. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. మా వారేంటంటే మధ్యాహ్నం పూట ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు లంచ్కి వచ్చి భోజనం చేస్తారు, 1:30 2 అలా. మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత నేనేం చేశానంటే కుకింగ్ చేసుకోవాలని చెప్పి వెజిటేబుల్స్ అవన్నీ కూడా ముందు టేబుల్ ఒకటి వేసుకొని టీవీ చూస్తూ బెడ్ పైన కూర్చొని వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేస్తున్నాను. ఇంట్లో ఉండేది నేను ఒక్కదాన్నే కాబట్టి మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న అన్ని డోర్స్ని క్లోజ్ చేసే పెడతాను. అయితే నేను అలా మ్యూజిక్ వింటూ టీవీ చూస్తూ వెజిటేబుల్స్ కట్ చేస్తుంటే డోర్ ఎవరో కొట్టినట్టు, అది కూడా గట్టిగా దబా దబా అని బాదుతున్నట్టు సౌండ్ వచ్చింది. మాకేంటంటే ఇంట్లో మిడిల్లో ఎక్కడా డోర్లు ఉండవు. ఒక డోర్ ఏమో మెయిన్ గేట్ దగ్గర, ఇంకోటేమో బ్యాక్ సైడ్ ఉంటుంది. ఆ రెండే ఉండేది. అయితే మెయిన్ డోర్ దగ్గర ఎవరైనా ఉన్నారా లేదా అనేది మాకు అద్దంలో కనిపిస్తుంది. నేనేం చేశానంటే ఇప్పుడు అంత దూరం వెళ్ళి తలుపు ఎవరు తీస్తారు అని అద్దంలో తొంగి చూస్తే ఆ డోర్ దగ్గర అయితే ఎవ్వరూ కనిపించలేదు నాకు. కానీ ఎవరో డోర్ కొట్టినట్టే సౌండ్, ఎవరో నన్ను పిలుస్తున్నట్టే వినిపిస్తుంది. నేనేమనుకున్నానంటే పైన ఓనర్ వాళ్ళు ఏమైనా పిలుస్తున్నారేమో, ఏమైనా ట్యాప్ ఓపెన్ అయిపోయిందేమో, వాటర్ పోతున్నాయేమో అనుకొని నేను పోయి చూశాను. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. ట్యాప్స్ కూడా అన్నీ క్లోజ్లో ఉన్నాయి. మరి ఎవరు నన్ను ఇలా పిలిచింది అన్న విషయం నాకైతే అర్థం కాలేదు. సర్లే ఎవ్వరు లేరు కదా అన్నట్టు మళ్ళీ నేను డోర్ పెట్టేసుకున్నాను. కాసేపు ఆగి మళ్ళీ నాకెందుకో డౌట్ వచ్చి డోర్ ఓపెన్ తీసి చూశాను. అక్కడ ఎవ్వరూ లేరు. సర్లే అని డోర్ పెట్టి మామూలుగా వచ్చి మళ్ళీ వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉన్నాను టీవీ ముందర కూర్చొని. మళ్ళీ ఎవరో డోర్ కొడుతున్న సౌండ్ వినిపించింది. పోయి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. సర్లే గాలికేమన్నా అలా పడుతుందేమో అని చెప్పి నేను వంట మొత్తం చేసేసుకొని భోజనం కూడా తిన్నాను. నేను కొత్త కదా అక్కడ, నాకు అక్కడ ఎవ్వరూ పరిచయం కూడా లేరు, నేను ఎవ్వరితో కూడా మాట్లాడను. ఇంకా బోర్ కొట్టి టీవీ చూస్తూ చూస్తూ అలాగే పడుకున్నాను మధ్యాహ్నం పూట. పడుకున్నప్పుడు నాకు ఏవో కలలు వస్తున్నాయి. ఆ కలలో ఎవరో నన్ను వచ్చి కొడుతున్నట్టు, నన్ను చంపుతున్నట్టు, ఎవరో నా పైకెక్కి నన్ను తొక్కుతున్నట్టు, అసలు నువ్వు ఈ ఇంట్లోకి ఎందుకు వచ్చినావే, అసలు ఈ రూమ్ నువ్వు ఎందుకు తీసుకున్నావు, అసలు మీ ఇద్దరిని నేను ఉండనిస్తానా, నేను బతకనిస్తానా, మీకు టార్చర్ చూపిస్తాను అని ఏదేదో మాట్లాడడము, చెప్పడము, నన్నైతే ఏదో కొట్టి గొంతు మీద కూర్చొని చంపేస్తున్నట్టు అలా కలొచ్చింది. ఒక్కసారిగా భయమేసి ఇంకా లేచి కూర్చున్నాను. టైం చూస్తే 3 అలా అయ్యింది. సరేలే ఏవో సినిమా చూసుంటాను, అందుకే అలా కలొచ్చిందేమో అని నేను లైట్ తీసుకున్నాను. మా హస్బెండ్ ఇంటికి రాగానే నేను ప్రతిసారి కూడా చెప్పేదాన్ని, నాకు ఇలా అవుతుంది, ఇలా జరుగుతుంది అంటే, తనేమో ఏం కాదులే నువ్వు కొత్త కదా, ఊరికే హారర్ మూవీస్ చూస్తున్నావు, అలాంటివి చూస్తే అలానే కలలు వస్తాయని చెప్పేవాడు. ఆ కల ఆ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు కూడా నాకు అదే కల కంటిన్యూ అవుతూనే ఉండేది. ఆ తర్వాత మేమేం చేసామంటే, రేపు దసరా పండగ అనగా దానికి ముందు రోజు సాయంత్రము ఊరికి వెళ్ళడానికి అని చెప్పి మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. ఊరికి వెళ్తే అక్కడే 5 రోజులు ఉంటాం కదా అని మిగిలిపోయిన ఫుడ్ మొత్తం డస్ట్బిన్లో పడేసి, ఆ డస్ట్బిన్ కూడా ఖాళీ చేసేసి, డస్ట్బిన్ని నీట్గా కడిగి ఇంట్లో ఏ గిన్నెలు కూడా ఫుడ్తో పెట్టకుండా అన్నీ క్లీన్ చేసి పెట్టేసి వచ్చాము. వచ్చి ఒక 5 రోజులు మేము ఊర్లో ఉన్నాము. మా వారికి ఏంటంటే వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల ఆయనకి కంటిన్యూస్గా కాల్స్ వస్తూనే ఉన్నాయి. దాంతో మేమిద్దరం ఏం చేసామంటే ఒక 4 రోజులే ఊర్లో ఉండి ఒక రోజు ముందే మేము ఆ ఇంటికి వెళ్ళిపోయాము. మేము ఇంట్లోకి వెళ్ళి చూసినప్పుడు మాకు హాల్లో మొత్తం రైస్ కూడా చల్లి ఉండడము, ఏదో కర్రీ ఇట్లా పడేసి ఉండడము, డోర్ తీయగానే అసలు బ్యాడ్ స్మెల్ వచ్చేసింది. నేను మా వారు ఇద్దరం చూసి షాక్ అయ్యాము. అసలు ఫుడ్ కూడా మేమేం వండలేదు కదా, ఆల్రెడీ నేను వండిన పులిహారను కూడా బాక్స్లో పెట్టుకొని మేము కార్లో పెట్టుకున్నాము. ఆ గిన్నె కూడా కడిగేసి అన్నీ పెట్టేశాము. మళ్ళీ ఇంట్లోకి ఎవరు వచ్చారు, ఎవరు వండుకున్నారు, అసలు ఎవరైనా వచ్చారా రూమ్లోకి అని మాకు డౌట్ వచ్చి ఆ తర్వాత మేము ఇంటి ఓనర్ వాళ్ళని కూడా అడిగాము. మేము ఇంట్లో లేని టైంలో మా రిలేటివ్స్ ఎవరైనా ఇంటికి వచ్చారా అంటే వాళ్ళేమో లేదమ్మా ఎవ్వరూ రాలేదు, మీరు వెళ్ళారు కదా ఊరికి, ఆ తర్వాత ఎవ్వరూ రాలేదు అని చెప్తే మేమేమనుకున్నామంటే సరేలే మనమే ఏదో మర్చిపోయి పెట్టిపోతే పిల్లొచ్చి ఇలా పడేసిందేమోలే, కింద పడ్డదేమో గిన్నె, అందుకే మొత్తం ఇంటి నిండా పడిపోయిందేమో, పిల్లే అలా చేసుంటుందేమోలే అని అనుకున్నాము. ఇంకా దాని గురించే ఎక్కువగా ఆలోచిస్తే బుర్ర కూడా పనిచేయదు ఎందుకులే అన్నట్టు మేము కూడా లైట్ తీసుకున్నాము. ఆ తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని కాసేపు పడుకున్నాము. పడుకున్న తర్వాత ఈవినింగ్ 7 అప్పుడు మా వారు షాప్కి వెళ్ళిపోయారు. మరీ అంత దూరం ఏముండదు మా ఇంటి దగ్గర నుంచి షాపు, ఒక 5 మినిట్స్ అంతే. తను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను బెడ్రూమ్లోకి వచ్చేసి పడుకున్నాను. నాకెందుకో కిచెన్లోకి చూస్తే ఏదో ఒక ఆకారం కనిపించింది. అదేంటో నాకు అర్థం అవ్వలేదు. నేనేమో బిల్డింగ్ పక్కన ఎవరైనా నడుస్తున్నారేమో, వాళ్ళ రిఫ్లెక్షన్ ఇట్లా పడిందేమో, వాళ్ళ నీడ గోడ పైన పడుతుందేమో, నాకు అలా అనిపిస్తుందేమో, నైట్ టైం కదా అన్నట్టు నేను మళ్ళీ వెళ్ళి భయం భయంతోనే ఫస్ట్ నేను పడుకున్న రూమ్లో లైట్ వేసి ఆ తర్వాత స్లోగా కిచెన్లోకి వెళ్ళి అక్కడ లైట్ ఆన్ చేశాను. చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. సర్లే ఇంకా తను వచ్చే వరకు లైట్ ఆఫ్ చేయొద్దు, బెడ్రూమ్లో కూడా లైట్స్ వేసుకునే పడుకుందాము అని భయం భయంతోనే నేను రూమ్లో ఉన్న లైట్స్ అన్నీ వేసి బాత్రూంలో కూడా వెళ్ళి లైట్ ఆన్ చేసి మళ్ళీ వచ్చి పడుకున్నాను. పడుకున్నాననే కానీ అస్సలు నిద్ర పట్టట్లేదు. ఇంకా మైండ్లో అరే ఎవరో కనిపిస్తున్నారు, ఆడెవరో ఉన్నారు, అసలు నిజమా లేకపోతే బయట ఎవరిదైనా రిఫ్లెక్షన్ గోడ మీద పడుతుందా అని అదే ఆలోచనలో ఉన్నాను. ఇంతలో మా హస్బెండ్ వచ్చి ఏం చేస్తున్నావే, నేను వచ్చాను డోర్ తీ అని అరుస్తున్నాడు. నేనేమో డోర్ వేయలేదు, జస్ట్ దగ్గరికి వేశానంతే. ఓ వచ్చాడా అని నేను కిటికీలో నుంచి చూస్తే తనేమో బయట ట్యాప్ దగ్గర కాళ్ళు కడుక్కుంటూ ఉన్నాడు. ఇంకా తను వచ్చిన తర్వాత మేమిద్దరం కూడా ఫుడ్ పెట్టుకొని ఇలా మాట్లాడుకుంటూ ఈరోజు ఎలా జరిగింది అది ఇది అని మాట్లాడుకుంటుంటే సడన్గా కిచెన్లో నుంచి సౌండ్ వచ్చింది, ఒక స్పూన్ కింద పడిపోయినట్టు. అయితే నేను మా హస్బెండ్తోనే అన్నాను, ఏంటి స్పూన్ సౌండ్ వచ్చింది, లోపల ఎవ్వరు లేరు కదా, ఎలా పడిపోయింది అంటే, ఏమోలే దేనిపైన పెట్టావేమో జారి పడిపోయింది, దానికి కూడా కంగారు పడడం అవసరమా, ప్రతి చిన్నదాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూడడం అలవాటైపోయింది నీకు, వెళ్ళి తీసి పైన పెట్టరాపో అని కొంచెం కసురుకున్నాడు. సర్లే జారి పడిపోయిందేమో అని నేను కిచెన్లోకి వెళ్ళి ఆ స్పూన్ని తీసేసి మళ్ళీ పైన పెట్టేసి వచ్చాను. తినడం అయిపోయింది. అయిపోయిన తర్వాత నేనేం చేస్తానంటే నైట్ టైమే కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే మార్నింగ్కి వర్క్ ఎక్కువగా ఉండదు అని నేను ముందే అంతా క్లీన్ చేసుకొని రూమ్ కూడా ఊడ్చేసి డస్ట్బిన్ కూడా ఖాళీ చేసేసి ఇంకా పొద్దునకి ఏం పని పెట్టుకోకుండా డైరెక్ట్గా లేచి వంట చేసుకునేలాగా నేను ముందే మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాను. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇద్దరం కలిసి లైట్ ఆఫ్ చేసి పడుకున్నాము. పడుకొని బాగానే ఉన్నాము. ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ గొడవ వచ్చేసింది. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అయింది టార్చర్ మాకు. ప్రతి నైటు గొడవే, గొడవ పడని నైటే లేదు. అసలు ఎందుకు గొడవలు వస్తున్నాయో మాకే తెలియదు. మార్నింగ్ లేస్తే మళ్ళీ నార్మల్గానే ఉంటాము. ప్రతిరోజు కూడా చిన్న విషయానికి కూడా గొడవ పడడము, పగలగొట్టుకోవడము, ఎత్తేయడము, చాలా బాగా కోపం వచ్చేసేది అతనికి. మరి నా పైన కోపం అంటే మరీ పెద్ద పెద్ద మాటలు కూడా ఏం అనేవారు కాదు, పెద్ద పెద్ద గొడవలు కూడా కావు. నన్ను చూస్తే కసురుకోవడము, చిరాకు పడడము, నైట్ అయితేనే అలా గొడవ అయ్యేది. మళ్ళీ మార్నింగ్ లేస్తే అసలు ఏం జరిగిందో కూడా తెలియనట్టే ఉండేవాళ్ళము. అసలు నైట్ ఏం జరిగిందో కూడా గుర్తులేనంతగా ఉండేవాళ్ళము. ఇంకా ఇట్లానే ప్రతిరోజు కూడా ఇలానే అవుతుంది. ఒక రోజు ఏం జరిగిందంటే మా హస్బెండ్ వర్క్కి వెళ్ళి సాయంత్రం పూట వచ్చాడు. అసలు ఆ రోజు ఏమీ అవ్వలేదు, నేను కూడా నార్మల్గానే ఉన్నాను. అతను వచ్చి ఎందుకో తెలియదు కానీ నాతో గొడవ పడ్డాడు. అసలు గొడవ పడడానికి కూడా రీజనే లేదు.
గొడవ పడ్డాడు, అంతా అయిపోయింది. సడన్గా మరి ఏమైందో ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయాడు. నేనేమో ఏమైందో ఏమో అని కూర్చొని ఏడుస్తూ ఉన్నాను. ఎవరికి ఫోన్ చేయాలి ఏమో, నాకేం అర్థం కావట్లేదు. అప్పుడు ఏం చేయాలి అని ఏడుస్తూ ఉంటే అతని ఫేస్ పైన వాటర్ కూడా వేయలేదు నేను. సడన్గా పైకి లేచాడు. ఇంకా తనే లేచి ఏమైంది నాకు, ఎందుకు నేను ఇక్కడున్నాను, అసలు ఇలా ఎందుకు పడిపోయాను అని నన్నే అడుగుతున్నాడు రిటర్న్లో క్వశ్చన్స్. నేనేమో అసలు నీకేం గుర్తులేదా, ఏం జరిగింది అంటే నాకేం గుర్తులేదు, అసలు ఇవన్నీ ఏంటి, టీవీ ఎందుకు అలా అయింది, గ్లాస్ పగిలిపోయింది, బ్లర్ వస్తుంది, ఏం చేసావే, దాన్ని ఏమైనా ఎత్తేసావా అని రిటర్న్ నన్నే అడుగుతున్నాడు. అతను కళ్ళు తిరిగి పడిపోకముందు ఏం జరిగిందంటే, అతను కోపంతో ఫేస్ పెట్టి ఇంట్లోకి రావడము, నన్ను చడ మడ గోడకేసి కొట్టడము. అప్పటికి మాకు పెళ్ళయి 1 మంతే అయ్యింది. బట్ స్టిల్ నన్ను కొట్టడము, తిట్టడము ఇలాంటివి చేయడం, ఆ వచ్చిన కోపం మొత్తం తీసుకెళ్ళి చేత్తో టీవీని పట్టి గుద్ది పగలగొట్టడము ఇలా చేశాడు. అసలు అతను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, అసలు తనకి ఏమయ్యిందో కూడా నాకు తెలియలేదు, కానీ అలా చేసేశాడు. అడిగితే మళ్ళీ నాకేం తెలీదు, నాకు అసలు ఏం జరిగిందో కూడా గుర్తులేదు అని షాక్ అయ్యి మళ్ళీ ఇదంతా ఎలా జరిగింది అని రిటర్న్ నన్నే అడుగుతున్నాడు. ఇది జరిగిన ఒక 2 డేస్కి మళ్ళీ నార్మల్గానే ఉన్నాము, బాగానే ఉంది. అయితే ఒక రోజు ఏమైందంటే, నేను కిచెన్లో వంట చేస్తున్నప్పుడు ఎవరో నా వెనకాలే ఉండి నన్ను పిలుస్తున్నట్టు అనిపించింది. నేనేంటంటే కిచెన్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ ఫ్రిడ్జ్ పక్కన కూర్చోవడానికి చైర్స్ పెట్టేదాన్ని. ఆ చైర్స్లో ఎవరో కూర్చొని నన్నే పిలుస్తున్నట్టు ఇటురా అంటున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు, ఏదో చెప్తున్నారు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారో ఏంటో నాకు వినపడడం లేదు, అర్థం అవ్వట్లేదు. కానీ పిలుస్తున్నారు, నాతో ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నారు, అది మాత్రం క్లారిటీగా వినిపిస్తుంది. నేనేమనుకున్నానంటే టీవీ సౌండ్ ఏమోలే అలానే వినిపిస్తుందేమో, పైన ఓనర్ వాళ్ళు టీవీ పెట్టుకుంటే ఆ సౌండ్ మాకు కిందకి వినిపిస్తుంది, మేబీ ఏవో సౌండ్లే అని నేను ఎక్కువగా ఆలోచిస్తున్నానేమో అని లైట్ తీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ నేను బెడ్రూమ్లోకి వెళ్ళి కిచెన్లోకి వచ్చాను కర్రీ కలపడానికి. వచ్చినప్పుడు అక్కడ ఏదో తెలియని ఆకారం, అంటే ఏదో పొగ లెక్క మొత్తం నల్లగా ఫ్రిడ్జ్ పక్కల మొత్తం 2 చైర్స్ ఉంటాయని చెప్పాను కదా, అందులో లెఫ్ట్ చైర్లో కూర్చుంది. నేను చూశాను దాన్ని, మళ్ళీ తిరిగి చూస్తే అక్కడ ఏమీ లేదు. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే నా కళ్ళ ముందు నుంచి అది మాయమైపోయింది. సరేలే నాకే అలా అనిపిస్తుందేమో అనుకుని కర్రీ కలిపేసి నేను వాష్రూమ్కి వెళ్ళాను. కర్రీ ఏమో పొయ్యి మీద ఉంది, ఉడుకుతూ ఉంది. మళ్ళీ కిచెన్లోకి వెళ్తున్నప్పుడు నా మనసు చెప్తుంది నాకు, వద్దు వెళ్ళకు, అక్కడేదో ఉందని చెప్తుంది. కానీ నాకేంటంటే అంత పట్టించుకోకుండా మళ్ళీ రిటర్న్ వెళ్ళాను. మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిన తర్వాత సడన్గా నాకు గుండె నొప్పి వచ్చినట్టుగా భయమేసేస్తుంది.
ఏదో ఎక్కువ ప్రెషర్ పడ్డట్టు నాకు భయమేస్తుంది. నా తలపైన ఎవరో కూర్చున్నట్టు, నా తలంతా బరువెక్కి తలనొప్పి వచ్చినట్టు, నా చుట్టూ కూడా అసలు ఏం జరుగుతుందో నాకే అర్థం కావట్లేదు. నా మైండ్ కూడా ఏం పని చేయట్లేదు ఆ సిచ్యువేషన్లో. అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, ఏమవుతుంది నాకే అర్థం కావట్లేదు. వంట అయిపోయింది, తిన్నాను, ప్లేట్లు కూడా కడిగి మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చి పడుకున్న టైంలో సడన్గా ఎవరో డోర్ కొట్టారు. నేను వెళ్ళి డోర్ తీశాను. తీస్తే మా ఇంటి ఓనర్ ఆంటీ. ఆమె ఏమన్నారంటే, ట్యాప్ కొంచెం ఓపెన్ అయినట్టుందమ్మా, ట్యాప్ ఆఫ్ చేసుకో, వాటర్ పోతున్నాయి, వేస్ట్ అవుతున్నాయి అని చెప్తే సరేలే ఆంటీ అని చెప్పి నేను డోర్ లాక్ చేసేసి వాష్రూమ్కి వెళ్ళి ట్యాప్ ఆఫ్ చేసి హాల్లోకి వచ్చేసరికి నా ముందు ఏదో ఒక ఆకారం మొత్తం నా పైకి వచ్చేసింది. అంటే నన్ను ఏదో వెనక్కి తోసినట్టు ఎక్కువగా గాలి రావడం వల్ల మా గడపకెదురుగా ఇంకా వెనకాలే పైకి వెళ్ళే మెట్లుంటాయి, ఇంకా వెనక్కి అలా ఫోర్స్గా నన్ను తోసేసినట్టు పడిపోయేసరికి నా తల వెళ్ళి ఆ మెట్లని తాకింది. తలకి కొంచెం రక్తం కూడా రావడంతో నేను కంగారు పడ్డాను. ఆ తర్వాత నేను మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాను. ఇంకా ధైర్యం తెచ్చుకొని ఇంట్లోకి వెళ్ళి మా హస్బెండ్కి కాల్ చేసి ఇలా పడిపోయానంటే, ఎలా పడ్డావు అంటే ఏమో తెలియదు, గాలి ఎక్కువగా రావడం వల్ల పడిపోయానేమో అంటే, అంత ఎక్కువ గాలి మరీ పడిపోయేంత గాలి అయితే అక్కడ రాదు కదా అంటే, తెలీదండి పడ్డాను అంటే, సరేలే ఏమీ అవ్వదు, ఫస్ట్ ఎయిడ్ చేసుకో, నేను వస్తాను, మధ్యాహ్నం భోజనానికి వస్తాను కదా అప్పుడు చూస్తాను అంటే ఇంకా సరేలే అన్నాను. ఆ రోజు నుంచి ఇంకా 9 నెలలు వరుసగా రోజు కూడా ఇంకా ఇట్లానే టార్చరు, కనిపించడము, పిలవడము, వచ్చి నా మీద కూర్చోవడము, పడుకుంటే పిలవడము, బెడ్షీట్ గుంజేయడము, ఏదేదో కర్టెన్స్ వేసుంటే కర్టెన్స్ తీసేయడము, బట్టలు కింద పడిపోవడము, టీవీ ఆన్ అండ్ ఆఫ్ అవ్వడము, ఊరికే డోర్ కొట్టడము, ఏవేవో నాకే తెలియకుండా అవన్నీ అయిపోతుండేవి. ఈవెన్ నేను కూడా వాటిని చూసి చూడనట్టే వదిలేసేదాన్ని. ఏం చేయాలో నాకు అర్థం కాకపోతుండే. మా ఆయనకి చెప్తే ఇవన్నీ నమ్మడు, అసలు దయ్యాలే లేవంటాడు ఆయన. నాకేమో భయమేస్తుంది. ఇంకా 9 నెలలు అయిపోయిన తర్వాత ఇంకా మా అత్తయ్య వాళ్ళు టార్చర్ అనమాట. మీకు పెళ్ళయింది, ప్రెగ్నెన్సీ ఇంకా రాలేదు, మీరేమైనా ప్రెగ్నెన్సీ రాకుండా ట్యాబ్లెట్స్ ఏమైనా వాడుతున్నారా, అది ఇది అని ప్రతిరోజు గొడవే. అసలు ఆ ఇంటికి వెళ్ళినప్పటి నుంచే మాకు ఏది మంచిగా అనిపించట్లేదు. రాత్రైతే చాలు నాకు తెలియకుండా నేనే ఉరివేసుకునేదాన్ని, నాకు నేనే ఏదో చేసుకునేదాన్ని, ప్రతి దానికి చిన్న విషయానికి కూడా గొడవ పడేదాన్ని, ఉరివేసుకునేదాన్ని. నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నాకు బతకాలని లేదు, నాకు వెళ్ళాలనిపిస్తుంది అని నేను ఊరికే మా హస్బెండ్ని రాత్రిపూట టార్చర్ చేసేదాన్నంట. ఆయన్ని కొట్టేదాన్ని, బెడ్ పై నుంచి కిందకి తోసేదాన్ని, గిచ్చేదాన్ని, గోర్లతో రక్కేసేదాన్ని, ఇలా ఏవేవో చేసేదాన్ని. కానీ ఇవన్నీ కూడా నేను చేస్తున్నాననే విషయం నాకే తెలియదు.
మార్నింగ్ లేచేసరికి అతను, చూడు ఎలా గీకావో, ఎలా చేసావో, నీ టార్చర్ నేను భరించలేకపోతున్నాను, అసలు నిన్నెందుకు పెళ్లి చేసుకున్నానో, నువ్వు ఇలాంటి దానివని తెలుసుంటే అసలు చేసుకోపోతుండే, ఇలా టార్చర్ చేస్తున్నావు అని రోజు గొడవ పెట్టుకునేవాడు. రాత్రైతే చాలు ప్రతిరోజు కూడా ఇలాగే బిహేవ్ చేసేదాన్నంట. ప్రతిరోజు కూడా మా ఆయన్ని కొట్టడము, చంపలకేసి కొట్టడము, బెడ్ పై నుంచి కిందకి తోసేయడము, ఫోన్ తీసుకొని అతని నెత్తిపైన పటా పటా కొట్టడము, గిచ్చడము, జుట్టు పట్టి పీకేదాన్నంట. అతని ఒంటిపైన ఉన్న బట్టలన్నీ చింపేదాన్నంట. పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసేదాన్నంట. నేను మా ఆయన్ని పట్టుకొని గోడకేసి గుద్దేదాన్నంట. చాలా టైమ్స్ కూడా నేను అలాగే చేశాను. ఆ ఇంట్లోకి వెళ్ళి ఒక సంవత్సరం ఉన్నాము. 9 నెలలు కూడా ప్రతిసారి నేను చచ్చిపోతాను, నన్ను ఎవరు పిలుస్తున్నారు, నేను వెళ్తాను అని ప్రతిరోజు కూడా ఇదే గొడవ. చిన్న గొడవకి కూడా ఊరేసుకుంటాను, నేను పోతున్నా అని తనతో ఇలాగే గొడవ పడేదాన్ని. నాకు తెలియకుండానే నేను ఇదంతా చేస్తున్నాను. ఆ తర్వాత ఒకరోజు ఏమైందంటే, ఒకరోజు నేను బెడ్రూమ్లో బెడ్ పైన కూర్చున్నప్పుడు నాకు ఎదురుగా ఉన్న అద్దంలో ఒక ఆకారం కనిపించింది. అది ఎలా అంటే, ఎవరో మగ మనిషి, అసలు ఫేస్ పైన మొత్తం కాలిపోయిన చర్మము, అతనికి ఒక కాలుంది, ఇంకొక కాలు లేదు. అంటే ఆ కాలు కూడా సగం సగం ఇట్లా కట్ చేసినట్టు, మొత్తం కళ్ళు ఎలా ఉన్నాయంటే నేరేడు పండు రంగులో అలా కళ్ళుండి, జుట్టు మొత్తం ఏదో చింపిరి చింపిరి జుట్టు లెక్కుండి, మొత్తానికైతే భయంకరంగా ఉన్నాడు. ఆ ఆకారాన్ని తలుచుకుంటే ప్రజెంట్ కూడా నాకు గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. ఈవెన్ ఇప్పటి కూడా ఇదంతా మీకు చెప్తున్నప్పుడు నా పక్కనే ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ నాకు జరిగింది ఇంకెవ్వరికి కూడా జరగకూడదని నేను చెప్పాలి కదా అని చెప్తున్నాను. నాకు పెళ్ళైన 9 నెలల తర్వాత 2024 డిసెంబర్లో నాకు పీరియడ్ మిస్ అయ్యింది. అప్పుడప్పుడు నాకు పీరియడ్ లేటుగా వస్తుందిలే అన్నట్టు నేనంతగా గమనించుకోలేదు. ఆ తర్వాత జనవరిలో ఒకరోజు నాకు మోమోస్ తినాలనిపిస్తే మా వారికి చెప్పాను, తను తీసుకొస్తే తిన్నాను. ఆ నెక్స్ట్ డేనే నాకు ఫుల్ వామిటింగ్స్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. నేనేమనుకున్నానంటే ఫుడ్ పాయిజన్ ఏమైనా అయ్యిందేమో అనుకున్నాను, ఎందుకంటే బయట ఫుడ్ తిన్నాను కదా. ఇంకా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళేం చెప్పారంటే అన్ని టెస్టులు చేసి నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పారు. ఓకే, నా లైఫ్లో ఇంకొక థర్డ్ పర్సన్ వస్తున్నారు, ఇప్పటి నుంచి మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి, మనం రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి, మంచిగా ఉండాలి, ఇంకా గొడవలు అనేది పడకూడదు అని మేమిద్దరం కూడా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆ రోజు గడిచిపోయింది. ఆ నెక్స్ట్ డేనే నేను నడుస్తూ నడుస్తూనే స్టెప్స్ పైనుంచి జారి పడిపోయాను. అసలు ఎందుకు అలా జారి పడ్డానో నాకైతే తెలియలేదు. ఆ తర్వాత కిందకొచ్చి చూస్తే నా కాలుకి కొంచెం బ్లడ్ వస్తుంది. సరేలే ఏమైనా గీసుకుపోయిందేమో అందుకే బ్లడ్ వస్తుందేమో అనుకున్నాను. ఆ తర్వాత కొన్ని డేస్ బాగానే ఉన్నాను. థర్డ్ మంత్ వచ్చేసరికి ఇంకా నాకు స్టార్ట్ అయింది మళ్ళీ ఊరికే జారి పడిపోవడము, ఎవరో వెనక నుంచి నన్ను తోసినట్టు, ఎవరో నా జుట్టు పట్టి గుంజుతున్నట్టు, స్నానం చేసేటప్పుడు ఎవరో పక్క నుండి నన్నే చూస్తున్నట్టు ఇలా అనిపించేది. ఇది జరుగుతున్నదంతా నాకు తెలుస్తుంది, కానీ ఇంత జరుగుతున్నా ఇదంతా నా ఇమాజినేషన్ అయి ఉంటుందిలే అని నేను లైట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఏం జరిగిందంటే, వినాయక చవితి పండగ వచ్చింది. ఇంట్లో చిన్న వినాయకుడిని పెట్టుకున్నాము. నేను స్నానం చేసి చీర కట్టుకొని మంచిగా రెడీ అయ్యి వినాయకుడికి ప్రసాదం పెట్టి పూజ చేశాను. అప్పటి వరకు కూడా అంతా బాగానే ఉంది. దేవుడి ముందు దీపం పెట్టి దేవుడికి కొంచెం పాయసం పెట్టేసి ఇంకా నేను యువతల వైపుకి వచ్చి నేను కూడా కొంచెం పాయసం పెట్టుకొని బెడ్రూమ్లోకి వెళ్ళి తింటూ ఉన్నాను. అది తినడం అయిపోయిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి రైస్ పొయ్యి మీద పెట్టేసి టీవీ చూస్తూ ఉన్నాను. అంతే, దేవుడి గుడి మొత్తం బూడిదైపోయింది. అసలు అది ఎలా అయిందో కూడా తెలియలేదు. నేను దీపాలు కూడా కొంచెం దూరంగానే పెట్టాను. మా దేవుడి రూమ్ ఎలా ఉంటుందంటే, ఒక సెల్ఫ్లో మొత్తం దేవుడి పటాలు, కింద సెల్ఫ్లో మొత్తం దేవుడికి సంబంధించిన పూజ ఐటమ్స్ అవన్నీ ఉంటాయి. ఆ దీపానికి దగ్గరగా నేను అగ్గిపెట్టె కానీ ఆయిల్ కానీ ఏమీ పెట్టలేదు. మరి అసలు మొత్తం బూడిద బూడిదైపోయింది. అసలు ఆ సెల్ఫ్ ఎట్లా స్మెల్ వస్తుందంటే ఘోరంగా స్మెల్ వచ్చేసింది. అసలు అది చూసైతే నేను షాక్ అయ్యాను, అసలు ఇదేంటి ఇలా అయ్యింది అని. ఏదో తెలియక అయిపోయిందిలే, మేబీ నేనే సరిగ్గా పెట్టలేదేమో అందుకే కాలిపోయిందేమోలే అని నేను ఇంకా పట్టించుకోలేదు. నా ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా నేను ఊరికూరికనే కింద పడిపోవడం, దెబ్బలు తగలడం ఇలా జరుగుతూ ఉండడంతో నేను దర్గాకి వెళ్ళాను. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. అక్కడికి వెళ్తే వాళ్ళేమన్నారంటే, మీ ఇంట్లో ఏదో ఉంది కానీ అదేంటో నాకు అర్థం అవ్వట్లేదు, నెక్స్ట్ టైం రండి నేను చెప్తాను, ఇప్పటికి మాత్రం మీకు ఒక తాయెత్తునిస్తాను అని నిమ్మకాయలు నా మెడ మీద నుంచి కోసేయడం, సంథింగ్ ఏదో నిమ్మకాయ రసం లాంటిది ఇచ్చి తాగమని చెప్పడం, విభూది వేసుకోమని అవి ఇవి అని ఇచ్చేసి అక్కడి నుంచి పంపించేశారు. సర్లే నెక్స్ట్ టైం వెళ్దాం కదా అన్నట్టు అది తీసుకొని నేను కూడా అక్కడి నుంచి వచ్చేసాను. ఒక 2 డేస్ వరకు నాకు బాగానే ఉంది
అని అనుకున్నారు. కానీ అసలు టార్చర్ ఆ తర్వాతే మొదలయ్యింది. ఇప్పటి వరకైతే ఆ అబ్బాయి ఆత్మ నేను ఇంట్లో ఉన్నాను అని తన ఉనికిని తెలియజేశాడు. ఆ తర్వాత తను ఏమేం చేశాడు, Part-2 video అయితే అస్సలు మామూలు హారర్గా లేదు. కడుపుతో ఉంది అని కూడా చూడకుండా తన కామ కోరికల్ని తీర్చుకునే ఒక ఆట బొమ్మలా వాడుకునేవాడు. అసలు ఇంతకీ అతనెవరు, ఆ ఇంట్లో ఏం జరిగింది అనే ఇంట్రెస్టింగ్ విషయాలని Part-2లో తెలుసుకుందాము. సో ఇప్పటి వరకు విన్నారు కదా, ఇది విన్న తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Part-2 వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.